తెలంగాణ కేబినెట్ భేటీకి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. ఉదయం 11 గంటలకు సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. పంచాయతీ ఎన్నికలపై నిర్ణయం తీసుకోబోతోంది కేబినెట్. ఎన్నికల తేదీలను కూడా ఖరారు చేసే అవకాశం ఉంది. దానితో పాటు విద్యుత్ రంగంపై ప్రత్యేక చర్చ జరుపుతారు. సోలార్ పవర్ ను మరో 5000 మెగావాట్లకు పెంచే యోచనలో ఉంది సర్కార్. సోలార్ సామర్థ్యాన్ని మొత్తం 19,000 మెగావాట్లకు పెంచే ప్లాన్ చేస్తున్నారు. ఇక సర్కారీ భవనాలపై సోలార్ ప్యానెల్స్ అమర్చే దిశగా కేబినెట్ నిర్ణయాలుంటాయి. 2030 నాటికి విద్యుత్ డిమాండ్ 24,000 మెగావాట్లకు చేరనుందని అంచనా. రామగుండంలో 800 మెగావాట్ల కొత్త థర్మల్ ప్లాంట్, కొత్త విద్యుత్ డిస్కం ఏర్పాటుపై చర్చిస్తారు. ఇక అండర్ గ్రౌండ్ కేబులింగ్ పై నిర్ణయాలు తీసుకుంటారు. 2000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్లపై కేబినెట్ చర్చించబోతోంది. 1500 మెగావాట్ల బ్యాటరీ స్టోరేజ్ వ్యవస్థపై కూడా ఇవాల్టి కేబినెట్ లో చర్చ జరుగుతుంది. ఇవాల్టి కేబినెట్ మీటింగ్ సంబంధించిన మరిన్ని అప్డేట్స్ తో TV9 ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రభాకర్, ఇవాళ కేబినెట్ మీటింగ్ లో తీసుకుపోయే నిర్ణయాలకు సంబంధించి చాలా మంది చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. సో పంచాయతీ ఎన్నికల తేదీలు కూడా ఇవాళే ఖరారు చేస్తారా ఈ మీటింగ్ లోనే?
ఆల్రెడీ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాల్సిన కాంకరెన్స్ని గవర్నమెంట్ ఇచ్చేసింది. నిన్న రాత్రి గెజిట్ నోటిఫికేషన్ కూడా ఎస్ఈసికి పంపించింది. స్టేట్ ఎలక్షన్ కమిషన్కి పంపించిన నేపథ్యంలో ఈరోజు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఎలా వెళ్ళాలి అనే దానిపైన ఒక ఎజెండాలో ఒక అంశంగా మాత్రమే చర్చ ఉండబోతుంది. ఇక ప్రధానంగా ఇది కంప్లీట్ ఎనర్జీ క్యాబినెట్ అనుకోవచ్చు, విద్యుత్ రంగ క్యాబినెట్ అనుకోవచ్చు. చాలా ప్రధానమైన అంశాలు ఈ క్యాబినెట్లో చర్చకు రానున్నాయి. ఒకటి 800 మెగావాట్ల సామర్థ్యం ఉన్న థర్మల్ ప్లాంట్ను రామగుండంలో ఏర్పాటు చేయడం. రెండవది 2000 మెగావాట్లకు సంబంధించిన పంపుడ్ స్టోరేజ్ ప్లాంట్ దానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడం. దాంతోపాటుగా 1500 బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ ఏర్పాటు పైన కూడా క్యాబినెట్ చర్చించనుంది 1500 మెగావాట్లకు సంబంధించి. సో ఈ మూడు నిర్ణయాలపైన ప్రధానంగా చర్చించున్నారు. దాంతోపాటుగా కొత్త డిస్కామ్ల ఏర్పాటు, ఇప్పటికే 2 డిస్కామ్లు ప్రభుత్వ రాష్ట్రంలో ఉన్నాయి. ఇంకొక కొత్త డిస్కామ్ ఏర్పాటును కూడా ప్రభుత్వం చర్చించబోతుంది. దాంతోపాటుగా వచ్చే సంవత్సరం ఏప్రిల్ 2026-27 నాటికి విద్యుత్ ఛార్జీలను పెంచాలనేది ప్రభుత్వం డిస్కామ్లు ప్రతిపాదించిన నేపథ్యంలో సో దానికి సంబంధించిన కూడా చర్చ కూడా ఉండబోతుంది. ఈ సంవత్సరం పెంచడానికి ప్రభుత్వం మొగ్గు చూపని నేపథ్యంలో వచ్చే సంవత్సరం పెంపునకు సంబంధించిన అంశాలపైన క్యాబినెట్ ప్రధానంగా చర్చించనుంది. ఇక ఇక్కడ ప్రధానమైన అంశం మనం ఇంతకుముందు చెప్తున్నట్లుగా 800 మెగావాట్లకు సంబంధించిన థర్మల్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం పైన ప్రధానంగా క్యాబినెట్ చర్చించింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పూర్తిగా థర్మల్ ప్లాంట్కు వ్యతిరేకంగా ఉన్న నేపథ్యంలో ఇప్పటికే GES green energy system, green energy ఛానల్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో సో సోలార్ పవర్ ప్లాంట్లకు సంబంధించిన అంశాలపైన ప్రభుత్వం ఈరోజు ఫోకస్ చేయనుంది.
right
థర్మల్ ప్లాంట్లకు సంబంధించి ఏ విధమైన భారం పడబోతుంది ప్రభుత్వం పైన అనే అంశాలను కూడా క్యాబినెట్ చర్చించబోతుంది.
రైట్ ప్రభాకర్.